ఒక ఆశ్చర్యకరమైన గణాంకంతో ఈ విశ్లేషణ మొదలుపెడదాం. ఆలోచించండి, ముప్పై ఒక్క శాతం కంపెనీలు తమ వార్షిక ఆదాయంలో ఏకంగా ఇరవై శాతం నష్టపోతున్నాయట. దేనివల్ల? కేవలం నాసిరకమైన డేటా క్వాలిటీ కారణంగా. ఇది జస్ట్ ఒక నెంబర్ కాదు, ఇది నిజంగా ఒక పెద్ద హెచ్చరిక. అయితే ఇక్కడ ఒక పెద్ద ప్రశ్న వస్తుంది. ఒక పక్కేమో డేటా, ఏఐ అంటూ టెక్నాలజీ పరుగులు పెడుతోంది. మరి మరోపక్క వీటన్నిటికీ మూలమైన డేటా క్వాలిటీ ఎందుకిలా పడిపోతోంది? ఈ రెండిటి మధ్య ఉన్న గ్యాప్ ఏంటి? ఈరోజు మనం దీన్నే లోతుగా చూడబోతున్నాం. అందుకే ఈ విశ్లేషణలో మనం చూడబోయే అంశం బ్యాడ్ డేటా వల్ల వస్తున్న ఈ దాగి ఉన్న సంక్షోభం. చాలా కంపెనీలు ఈ ప్రాబ్లంని ఎదుర్కొంటున్నా అసలు సమస్య ఉందని కూడా గుర్తించలేకపోతున్నాయి. సరే, ఈ ప్రయాణంలో మనం ఏమేం చూడబోతున్నామో క్విక్గా చూద్దాం. మొదట ఏఐ పారాడాక్స్ అంటే ఏంటో చూద్దాం. ఆ తరువాత అసలు మంచి డేటా అంటే ఏంటి, అనంతరం దీన్ని నిర్లక్ష్యం చేస్తే ఎంత నష్టపోతామో పరిశీలిద్దాం. ఆ తరువాత నాణ్యత కోసం ఒక ఫ్రేమ్వర్క్ చూసి చివరగా ఇది మన భవిష్యత్తుకు ఎలా పునాది వేస్తుందో చర్చిద్దాం. ఇక మనం మొదటి సెక్షన్కి వచ్చేద్దాం, the AI paradox. చాలా కంపెనీలు ఏఐని వాడేయాలని తెగ ఆరాటపడుతున్నాయి. కానీ దానికి ఫ్యూయల్ లాంటి డేటా క్వాలిటీని మాత్రం అస్సలు పట్టించుకోవట్లేదు. ఇదెలా ఉందంటే, పునాది లేకుండా ఇసుక మీద పెద్ద బిల్డింగ్ కట్టాలని ప్రయత్నించడం లాంటిది. కంప్యూటింగ్లో ఒక పాత సామెత ఉంది, గార్బేజ్ ఇన్ గార్బేజ్ అవుట్ అని. అంటే మనమిచ్చే ఇన్పుట్ చెత్తగా ఉంటే వచ్చే అవుట్పుట్ కూడా చెత్తగానే ఉంటుంది. ఎంత గొప్ప ఏఐ మోడలైనా సరే డేటా సరిగ్గా లేకపోతే దానివల్ల ఏ ప్రయోజనం ఉండదు. ఈ కోట్ సరిగ్గా అదే చెబుతోంది. ఏఐ అద్భుతాలు చేయగలదు అన్నది ఎంత నిజమో, దానికి సరైన డేటా ఇవ్వకపోతే అది ఫెయిల్ అవుతుందన్నది అంతే నిజం. ఇదే ఆ పారాడాక్స్, అంటే వైరుధ్యమన్నమాట. అయితే ఈ ఏఐ పారాడాక్స్ను పరిష్కరించాలంటే ఫస్ట్ మనం అసలు మంచి డేటా అంటే ఏంటో తెలుసుకోవాలి కదా. ఈ సెక్షన్లో మనం దాని గురించే మాట్లాడబోతున్నాం. మొదటి కాన్సెప్ట్ డేటా హైజీన్. సింపుల్గా చెప్పాలంటే మన డేటా సెట్లో ఉన్న తప్పుల్ని, అసంపూర్తిగా ఉన్న సమాచారాన్ని లేదా అక్కర్లేని డేటాని గుర్తించి సరిచేయడం. ఇది వన్ టైం క్లీనింగ్ కాదు, ఇది నిరంతరం చేయాల్సిన పని. తర్వాతది డేటా గవర్నెన్స్. ఇది కేవలం రూల్స్ లిస్ట్ కాదు, ఇది ఒక పెద్ద ఫ్రేమ్వర్క్. అంటే ఏ డేటాని ఎలా మేనేజ్ చేయాలి, దానికి ఎవరు బాధ్యతలు, దాన్ని ఎలా మానిటర్ చేయాలి, ఇలాంటి విషయాలన్నిటికీ ఒక స్ట్రక్చర్ ఇస్తుందన్నమాట. చాలామంది ఈ రెండిటి మధ్య కన్ఫ్యూజ్ అవుతారు. డేటా మేనేజ్మెంట్ అనేది ఎలా అనే ప్రశ్నకు సమాధానం. డేటాని ఎలా సేకరించాలి, ఎలా స్టోర్ చేయాలి, ఇలాంటివి. అదే డేటా గవర్నెన్స్ అయితే ఏమిటి, ఎందుకు అనే ప్రశ్నలకు జవాబు. అంటే ఏ డేటాని సేకరించాలి, ఎందుకు సేకరించాలి అని నిర్ణయిస్తుంది. సరే, ఇప్పటిదాకా డెఫినిషన్స్ చూసాం. ఒకవేళ ఈ విషయాల్ని మనం పట్టించుకోకపోతే ఏమవుతుంది, దాని పర్యవసానాలేంటో ఇప్పుడు చూద్దాం. ఇది కేవలం డబ్బు నష్టమే కాదు, అంతకంటే చాలా ఎక్కువే. ఒక సర్వే ప్రకారం సిఆర్ఎం డేటాలో ఉన్న పెద్ద సమస్యలు ఇవి. చూడండి, అరవై ఏడు శాతం డేటా అసంపూర్ణంగా ఉంది, అరవై ఐదు శాతం డేటా అసలు మిస్ అయ్యింది, అరవై ఒక్క శాతం తప్పుగా ఉంది. ఇలాంటి డేటాతో కస్టమర్లతో ఎలా మాట్లాడగలం? ఇంకో షాకింగ్ నంబర్, గత ఏడాదిలోనే నలభై ఒక్క శాతం కంపెనీలు వాళ్ల ప్రాజెక్టులని మధ్యలోనే ఆపేయాల్సొచ్చిందట. కారణం డేటా క్వాలిటీ లేకపోవడం. ఆలోచించండి, దాదాపు సగం కంపెనీల ఇన్నోవేషన్, గ్రోత్ అన్ని డేటా వల్ల ఆగిపోయాయి. మూవిట్ హ్యాక్ గురించి మనం వినే ఉంటాం. ఇది కేవలం ఒక టెక్నికల్ ఫెయిల్యూర్ కాదు, ఇది డేటా గవర్నెన్స్ ఫెయిల్యూర్. అసలు డేటాని ఎవరు చూడాలి, ఎలా ప్రొటెక్ట్ చేయాలి అనే రూల్స్ సరిగ్గా లేకపోవడం వల్లే ఇంత పెద్ద ఎత్తున నష్టం జరిగింది. ఇక్కడ అసలు సమస్య ఎక్కడుందో స్పష్టంగా కనిపిస్తోంది. టాప్ లీడర్షిప్కి గ్రౌండ్ లెవెల్లో పనిచేసే వాళ్లకి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్. ఉదాహరణకు, ఉద్యోగాలు తీసేయడం వల్ల డేటా మేనేజ్మెంట్ కష్టమైందని డెబ్బై ఒక్క శాతం మంది ఉద్యోగులు అంటుంటే, కేవలం ఇరవై తొమ్మిది శాతం మంది లీడర్స్ మాత్రమే ఒప్పుకుంటున్నారు. సమస్య ఉందని పైవాళ్లు ఒప్పుకోనప్పుడు దానికి పరిష్కారం ఎలా దొరుకుతుంది? సరే, ఇప్పటిదాకా సమస్యల గురించే మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు పరిష్కారాల వైపు వెళ్దాం. ఈ సమస్యను అధిగమించడానికి ఒక మంచి ఫ్రేమ్వర్క్ ఏంటో చూద్దాం. డేటా క్వాలిటీని పెంచడానికి ఇక్కడొక సింపుల్ ఫైవ్ స్టెప్ ప్లాన్ ఉంది. మొదటిది, ఖచ్చితంగా లీడర్షిప్ సపోర్ట్ ఉండాలి. ఆ తర్వాత దీనికొక ఓనర్ని పెట్టాలి, అప్పుడే జవాబుదారీతనం ఉంటుంది. తర్వాత ఒక క్రాస్ ఫంక్షనల్ టీమ్, ఆటోమేషన్, ఇలా ఒక్కో స్టెప్ తీసుకోవాలి. చాలామంది జీడీపీఆర్ లాంటి రూల్స్ని ఒక తలనొప్పిలా చూస్తారు. కాని నిజానికి అవి మనకొక మంచి డేటా గవర్నెన్స్ సిస్టమ్ని ఎలా కట్టుకోవాలో దారి చూపిస్తాయి. ఉదాహరణకు జీడీపీఆర్లో రైట్ టు ఎరేజర్ అనుంటుంది. అంటే ఒక కస్టమర్ తన డేటాని డిలీట్ చేయమంటే మనం చెయ్యాలి. మరి ఆ డేటా ఎక్కడెక్కడుందో మనకు తెలిస్తేనే కదా డిలీట్ చెయ్యగలం. సో ఇలాంటి రూల్స్ వల్ల కంపెనీలు తమ డేటాని ఒక పద్ధతి ప్రకారం నిర్వహించాల్సి వస్తుంది. ఇక మనం చివరి దశకు వచ్చేసాం. ఇక్కడ మనం డేటా క్వాలిటీని ఒక టెక్నికల్ టాస్క్గా కాకుండా ఒక వ్యూహాత్మక ఆస్తిగా ఎలా చూడాలో చర్చిద్దాం. ఈ కోట్ చాలా పవర్ఫుల్. డేటా క్వాలిటీ అనేది ఒక కంపెనీకి డిఎన్ఏ లాంటిది. అదే అన్ని నిర్ణయాలను నడిపిస్తుంది. ఇది కేవలం ఇన్ఫర్మేషన్ కాదు, కంపెనీ జీవనాధారం లాంటిది. సో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, మంచి డేటా అనేది ఒకసారి చేసి వదిలేసే ప్రాజెక్ట్ కాదు. ఇది ఒక నిరంతర ప్రయాణం. మన డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్కి ఇదే పునాది. చివరగా ఒక్క ప్రశ్నతో ముగిద్దాం.
మీ సంస్థ తన ఏఐ భవిష్యత్తును పటిష్టమైన పునాది మీద కడుతోందా లేక ఇసుక మీద కడుతోందా? ఈ ప్రశ్నకు సమాధానమే మీ సంస్థ భవిష్యత్తును నిర్ణయిస్తుంది.